హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కంప్యూటర్ లెటర్స్ ఒక కార్డు నా దగ్గరకు వచ్చింది. ఈ లెటర్స్ బాగున్నాయని ఈ లెటర్స్ని కొలత వేస్తూ ఉన్నాను. మీరు కూడా సైన్ బోర్డు ఏదైనా రాయాలనుకుంటే కంప్యూటర్ సహాయంతో మీరు ఏం రాయాలనుకుంటున్నారో ఒక లెటర్స్ని ఒక షీట్ మీద తెచ్చుకుని దానికి కొలతలు వేసుకోండి. ఈ మాదిరి ముందుగా చా కొలుస్తూ ఉన్నాను. ఇది అక్షరం ఎంత ఉందో పక్కన రాసుకుని ఆ అక్షరము ఎంతైతే కొలత ఉందో దాన్ని మిల్లీమీటరు కొలతతో మనకిచ్చిన, అంటే ఇక్కడున్న కార్డు మీద అక్షరాలు కొలత ఎంత ఉందో చూస్తున్నాను. ఇప్పుడు చా 5 3 కొలతగా ఉంది. అలాగే సా అది కూడా 5 3 కొలతగానే ఉన్నది. మిల్లీమీటర్ కొలత తీసుకుంటూ ఉన్నాను. అలాగే రెండు పదాలకి గ్యాప్ రెండు భాగాలుగా ఉంది. అలాగే గ్రేస్ అనే పదాలు కూడా నేను చూస్తున్నాను. అలాగే నిలువు భాగం ఎంత ఉందో కొలుస్తున్నాను. 4.5 మిల్లీమీటర్ ఉంది ఇక్కడ. అలాగే లీ కొలుస్తున్నాను. ఆ ఒత్తు భాగము ఏదైతే ఉందో అది కూడా 5 1.5. ఆ ఒత్తు పై ఒత్తు ఎంత ఉందంటే 1.5 భాగం ఉన్నదని అక్కడ రాసుకున్నాను. ఈ విధంగా నిలువు కొలత అలాగే అడ్డు కొలత వేసుకుని గ్యాప్లు కూడా మెయింటైన్ చేస్తూ ఈ యొక్క కంప్యూటర్ లెటర్స్ని నేను బోర్డు మీద రాయాలి అనుకుంటున్నాను. ఒక బేస్ లైన్ ఒకటి తీసుకుని నేను కొలత వేసుకుంటున్నాను. ఇప్పుడు కంప్యూటర్ షీట్ మీద ఏ కొలత అయితే ఉందో దానికి రెట్టింపు కొలత నేను వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అక్షరం వచ్చి 5 3 అని చెప్పి రాసుకున్నాను. అయితే 5 సెంటీమీటర్లు కొలత పెట్టుకుని అలాగే ఒత్తికి 3 సెంటీమీటర్లు కొలత పెడుతున్నాను. ఈ విధంగా అలాగే రెండు అక్షరాల మధ్యలో గ్యాపు హాఫ్ సెంటీమీటర్ పెట్టాను. అలాగే లీ 4.5 సెంటీమీటర్లు ఉంది. కంప్యూటర్లో తీసుకున్న ఆ షీట్ మీద లీ అనే అక్షరం 4 సెంటీమీటర్లు ఉంది. పక్క అక్షరం మాత్రం 5 సెంటీమీటర్లు ఉంది. ఈ విధంగా అక్షరంకు అక్షరంకు తేడా గమనిస్తూ ఇక్కడ పదానికి పదానికి మధ్యలో 2 సెంటీమీటర్లు పెట్టాను. అలాగే అక్షరానికి 5 సెంటీమీటర్లు పెట్టాను. ఈ విధంగా ప్రతి అక్షరం కూడా వేసుకున్న కొలతను బట్టే నేను ఇక్కడ మెజర్మెంట్స్ వేస్తూ ఉన్నాను. అలాగే నిలువు కూడా ఇక్కడ 4.5 భాగాలుగా ఉంది, 4.5 సెంటీమీటర్లు ఉంది. చూడండి ఫ్రెండ్స్, అంటే బోర్డు ఒకవేళ పెద్ద సైజు ఉందనుకోండి, అప్పుడు దాని మీద డబుల్ వేసుకోవచ్చు. ఇప్పుడు పొట్ట భాగాన్ని గీస్తూ ఉన్నాను. అలాగే పై కొలత కూడా ఒక ఒత్తులకి, పై ఒత్తులకి ఒక భాగం గీస్తూ ఉన్నాను. పై లైను కింద లైన్ గీసిన తర్వాత మధ్యలో నేను చెప్పినట్టుగా మధ్యలో మాత్రము 3 భాగాలు కేటాయించుకోవాలి. ఏ కంప్యూటర్ లెటర్ అయినా ఏ తెలుగు లెటర్ అయినా మధ్యలో భాగాలు మాత్రం 3 భాగాలు మాత్రం కంపల్సరీ ఉండాలి. అప్పుడే మనం ఏ లెటర్ రాసినా తెలుగు అక్షరాలు ఇముడిపోతాయి. కనుక మీకు ఈజీ మెథడ్ ఫ్రెండ్స్, ఎందుకంటే అక్షరాలు ఎలా రాయాలో మీరు తెలియదు కాబట్టి మనము టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవాలి. ఈ తెలుగు లెటరింగు ఒక్కొక్కరు ఒక్కొక్కలా రాస్తూ ఉన్నారు. అలా కాకుండా కంప్యూటర్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఏ లెటర్స్ రాయాలనుకుంటున్నామో ఆ లెటర్స్ని ఒక షీట్ మీద ప్రింట్ చేసి ఇమ్మంటే ఇస్తారు. ఒక కాపీ మనం తెచ్చుకుని మనం ఏ అక్షరాలు అయితే బోర్డు మీద రాయాలనుకుంటున్నామో ఎంత సైజులో ఉండాలో వాడికి చెప్పినప్పుడు అతను మనకి షీట్ మీద బోర్డు కొలత యొక్క ఆ కొలత భాగంలో ఎన్ని అక్షరాలు పడతాయో చూసి మనకు ఒక షీట్ ఇస్తాడు. దాని మీదే కొలత తీసుకుని ఆ కంప్యూటర్ షీట్ మీద కొలత తీసుకుని మనం డైరెక్ట్గా బోర్డు మీద రాయడానికి ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను ఇక్కడ రాస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తే, అంటే ఫస్ట్లో మనం ఎవరో ఒకరి సహాయం తీసుకుని మనము నేర్చుకోవడం మంచిది.
కనుక ప్రతి అక్షరం మనం ఏ అక్షరాలు అయితే రాయాలనుకుంటున్నామో అది ఆ అక్షరాలకు అడ్డు కొలత అలాగే నిలువు కొలత ఎంత ఉందో ఆ షీట్ మీదే మనము జాగ్రత్తగా కొలుసుకుని, అలాగే గ్యాప్ ఎంత ఉందో మిల్లీమీటర్లు సైజులో మనం కొలుసుకుని మనము ఒక్కొక్కటి కేటాయించుకుని ఆ తదుపరి దానికి డబల్ కానీ త్రిబుల్ కానీ రెట్టింపు భాగాలు చేసుకుని మనం మెజర్మెంట్స్ ఆ బోర్డు మీద కేటాయించుకుని రాయగలిగితే అక్కడ ఎలా ఉందో అలాగే రాయగలిగితే మనము మంచి ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. మీరు పెర్ఫెక్ట్గా ప్రతిదీ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీరు రాసే భాగం ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చా భాగము ఏదైతే ఉందో అది ఒక కొలతతో ఉంది, పక్కన లీ భాగము ఏదైతే ఉందో అది మరో కొలతతో ఉంది. అందుకే ఆ షీట్ మీద మనము ఏ అక్షరాలైతే రాయాలనుకుంటున్నామో ఆ అక్షరాలను కొలత వేసుకుని మరి రాయగలిగితే సేమ్ లెటర్స్ మనకి చాలా అందంగా కనిపిస్తుంది. చా 5 సెంటీమీటర్లు పెట్టాను, అలాగే లీ 4.5 సెంటీమీటర్లు పెట్టాం. ఎందుకంటే అది రాసిన తర్వాత పెద్దగా లేకుండా చాని డామినేట్ చేయకుండా అది ఉంటుందని ఈ లీ అక్షరము రాయడం జరిగింది. అందుకే ఈజీగా మీరు నేర్చుకోవడానికి ఒక కంప్యూటర్ షీట్ మీద మనం రాయాలనుకున్న అక్షరాలు తెచ్చుకొని దాని మీదే కొలత వేసుకుని మీరు రాయగలిగితే చాలా అద్భుతంగా మీరు రాయగలరు ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క మెలకువతో మీ ముందు చెప్తూ ఉన్నాను. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకుందాము. స్టెన్సిల్ మీద లేకపోతే ఈ గ్రాఫ్ మెథడ్ మీద ఈ అక్షరాలు రాస్తూ ఉన్నాను. ఈ అక్షరాలు మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గమనిస్తే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి ఫ్రెండ్స్.
తెలుగు లెటరింగ్ ఆర్ట్ అనేది మంచి పేరు తీసుకొస్తుంది. కరెక్ట్గా రాసినప్పుడు మనము ఈజీ మెథడ్ ఎలా అయితే ఈజీగా రాయగలమో అలా నేర్చుకోవడం కూడా మంచిది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఆ షీట్ మీద ఏ విధంగా అయితే ఉందో, ఆ కార్డు మీద ఏ విధంగా అయితే ఉందో ఆ కార్డుని బట్టి నేను రాస్తున్నాను కాబట్టి ఏ విధంగా ఉందో సేమ్ రాస్తూ ఉన్నాను. కొలతతో రాస్తూ ఉన్నప్పుడు ఏ భయము ఉండదు, సేమ్ రావడానికి అవకాశం ఉంటుంది. గ్రాఫ్ మెథడ్ కాబట్టి మనం చిన్నప్పుడు గ్రాఫు మీద చేసిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు సా రాస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ కూడా సా అనేది 5 సెంటీమీటర్లు పెట్టాను. అలాగే ఆకారం ఉంది కాబట్టి దానికి 3 సెంటీమీటర్లు పెట్టాను. అక్కడ అలాగే ఈ 5 భాగాలుగా ఉంది, అంటే 5 mm కొలతతో ఉంది. అలాగే ఒత్తు 3 mm కొలతతో ఉంది. అందుకే ఇక్కడ సెంటీమీటర్లుగా మార్చుకున్నాను నేను. మీరు అంగుళాలుగా మార్చుకోవచ్చు, మీకు అనుకూలతను బట్టి అదే ఒక్కొక్క భాగం 2 అంగుళాలు పెట్టచ్చు. అలాగే ఆ నిలువు కొలత ఏదైతే ఉందో ఆ నిలువు కొలత కూడా అక్కడ 4.5 అసలు మధ్య భాగం ఉన్నది. పై ఒత్తులు కింద ఒత్తులు కాకుండా 4.5 మధ్య భాగం ఉంది. ఆ 4.5లో పొట్ట భాగము 1.5 మీద కొంచెం ఎక్కువగా తీసుకోవాల్సి వచ్చింది. అలాగే పై భాగము ఈ పొట్ట భాగము తీసేయగా మధ్యలో 3 భాగాలు చేసుకుని సమభాగాలుగా ఎప్పుడైనా నిలువు భాగము 6 భాగాలే అని చెప్తున్నాను కాబట్టి ఈ 6 భాగాలను మనం కేటాయించుకుని తదుపరి పై ఒత్తులు కింద ఒత్తులు మామూలుగా 2 భాగాలుగా చేసుకుని రాసుకోవడం మంచిది. ఇక్కడ వెడల్పు ఎక్కువగా ఉన్నది, నిలువు కొలత తక్కువగా ఉన్నది. వెడల్పు 5 సెంటీమీటర్లు పెట్టాను, నిలువు కొలత 4.5 సెంటీమీటర్లు పెట్టాము. అందులోనే 6 భాగాలు చేసుకుని నిలువు కొలత రాస్తూ ఉన్నాను.
ఎప్పుడైనా తెలుగు లెటర్స్ 6 భాగాలే అని చెప్తున్నాను, అది మీరు జాగ్రత్తగా గమనించాలి ఫ్రెండ్స్. మధ్య భాగం అంటే పై ఒత్తులు కాదు, కింద ఒత్తులు కాదు, మధ్య భాగంలో 6 భాగాలు మాత్రం ఎంత కంప్యూటర్ లెటర్ అయినా దాన్ని మనం కేటాయించుకోవడంలో ఉంటుంది. పై లైను కింద లైను గీసుకున్న తర్వాత మధ్యలో 6 భాగాలుగా వాటిని డివైడ్ చేసుకోవాలి ముందుగా. అది మాత్రం మనం చేయాలి. అప్పుడే ఈ తెలుగు లెటరు ప్రతి భాగము ఆ లైన్లో ఇమిడిపోతుంది, 6 భాగాల్లోనే ఇముడుతుంది. ఆ విధంగా మీరు సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మొదట్లో నేర్చుకునేటప్పుడు మీరు ఏం రాయాలనుకుంటున్నారో ఆ కంప్యూటర్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఒక మంచి ఫాంటు తీసుకుని ఆ ఫాంటు ఎన్ని అక్షరాలు అయితే కావాలో, ఎంత కొలత, ఎంత పెద్ద లెటర్స్ కావాలో చెప్తే ఒక షీట్ మీద మీకు ఇస్తాడు. అది వచ్చిన తర్వాత కింద బేస్ లైన్ కొట్టుకోవాలి ముందు, తదుపరి పొట్ట లైను, ఆ తర్వాత పై ఒత్తులు ఉన్నాయి కదా, అంటే పై భాగము ఒక భాగం నేను చెప్తున్నాను కదా, ఆ భాగము తీసుకున్న తర్వాత అప్పుడు పై ఒత్తులు కింద ఒత్తులు తర్వాత, ముందు మాత్రం మధ్య భాగం మాత్రం మనము కొలత వేసుకుని ఆ తరువాత ఒక్కొక్క భాగం ఎంత అయితే పడుతుందో 6 భాగాలు వచ్చేటట్టు చూసుకుని మనము ఈ అక్షరాలను కేటాయించుకోవడం చేయాలి. సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ గ్యాప్ చూడండి, సాలీసా తరువాత గ్యాప్ 2 భాగాలు వదిలాడు. అయితే మనము 2 సెంటీమీటర్లుగా చూసాం. 2 సెంటీమీటర్లుగా నేను విడిచిపెట్టడం జరిగింది. అందులో 2 mm గ్యాప్ ఇచ్చాడు. నేనైతే 2 సెంటీమీటర్లు కొలత వేశాను. ఇప్పుడు గా రాస్తూ ఉన్నాను. గా అనే కొలత 5 సెంటీమీటర్లుగా ఉంది. ఈ విధంగా మీరు మనం కూడా కొంచెం అప్డేట్ అవుతూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి బోర్డు కూడా కంప్యూటర్ లెటర్స్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. అందుకే మనము ఎన్నో ఫాంట్స్ వచ్చేసాయి. తెలుగులో చాలా ఫాంట్స్ మనం చూస్తున్నాం. ఆ ఫాంట్స్ యొక్క కొలత కూడా మనం గమనించాలి. గ్యాప్లు కూడా గమనించాలి. ఫాంట్స్ యొక్క స్టైలు ఏదైతే ఉందో అది కూడా మనం గమనించి ఏది ఇష్టమో అదే బోర్డుల మీద రాయడం అనేది మనం నేర్చుకోవాలి. కనుక మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా కంప్యూటర్ సెంటర్కి వెళ్ళి ఒక షీట్ తెచ్చుకుని దాని మీదే కొలత వేసుకుని మనం ఎక్కడైతే రాయాలనుకుంటున్నామో ఒక పేపర్ తీసుకుని దాని కొలతను బట్టి డబుల్ చేసుకుని ఆ తదుపరి మనము ఈ విధంగా లెటరింగ్ ఆర్ట్ నేర్చుకోవడం అనేది ప్రారంభ దశలో మనం చేయాలి. తదుపరి మీరంతటి మీరే ఇంకా ఆ లెటర్స్ని ఒకసారి మీరు ఎప్పుడైతే మనసు పెట్టి చేస్తారో అప్పుడు మీ మైండ్లో ఫీడ్ అయిపోద్ది. అప్పుడు ఎక్కడ బోర్డు రాసినా ఆ స్టైల్ అనేది మీ చేతికి అలవాటు అవుతుంది కాబట్టి చాలా అందంగా మీరు రాయగలరు. అందుకే మీరు మొట్టమొదటిగా నేర్చుకునే దశలో ఉన్నారు కాబట్టి ఈ ఎలా మీరు ప్రిపేర్ అవ్వాలో నేను చెప్తూ ఉన్నాను. ఈ విధంగా నాకు ఒక కార్డు చూసేసరికి ఈ లెటర్స్ని రాయాలి అనిపించింది. అందుకే మీకు షీట్ మీద ఉన్న లెటర్స్ బోర్డు మీద ఎలా రాయాలో నేను కొలతతో చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇదే విధంగా ఒక మంచి షీట్ మీద ఎక్కడైనా ఏ అక్షరాలు ఎక్కడైనా చూసినా వెంటనే అవి బాగున్నాయి లేకపోతే చాలా అందంగా ఉన్నాయి అనిపించినప్పుడు దాన్ని పేపర్ కటింగ్ తీసుకుని అసలు ఆ అక్షరాలు ఎంత కొలత, నిలువు కొలత ఎంత ఉంది, అడ్డు కొలత ఎంత ఉంది, ఎంఎంలో తీసుకోగలిగితే మిల్లీమీటర్లో కొలుసుకుని లైన్లు గీసుకోగలిగితే తరువాత దాన్ని మరొక పేపర్ మీద కానీ చార్ట్ మీద కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక చాలా నీట్గా మీరు రాయగలరు. చాలామంది నా దగ్గరికి వస్తాను అంటున్నారు. అయితే మీకు ఈజీ మెథడ్స్ చెప్తున్నాను కాబట్టి నా దగ్గరికి రావవసరం లేదు. మీరే జాగ్రత్తగా ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు లేక ఇంట్రెస్ట్గా చేయాలి అని ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవసరం లేదు, కానీ మీరు మీరుగా ప్రాక్టీస్ చేయగలిగితే నేను ఏ విధంగా అయితే రాస్తూ ఉన్నానో, ఏ విధంగా అయితే మొదలు పెడుతూ ఉన్నానో ప్రతి అక్షరం మీరు జాగ్రత్తగా చూడగలిగితే మీరు నా దగ్గర దాకా రావసరం లేదు. మీరే జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే మీరే చాలా అందంగా రాయగలరు. కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. నా దగ్గరకు వచ్చినా ఈ విధంగానే నేను చెప్పగలను. మీ ప్రాక్టీస్ని బట్టి మీకు ప్రతి రౌండ్ లెటర్ కూడా మీరు రాయగలరు. ప్రాక్టీస్ చేయకుండా మనం రాయలేం కదా. కనుక మీరు ఇంటి దగ్గరే ప్రాక్టీస్ చేస్తే మీరే ఒక దినాన పరిపూర్ణంగా మీరు ఆర్టిస్ట్గా మారగలరు. క్రొత్తగా నేర్చుకునే వాళ్ళు నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారు, నాకు ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. కనుక మీరు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలుగు లెటర్స్ చాలా ఈజీ. ఇది మరొక ఈజీ మెథడ్ అన్నమాట. ఒక షీట్ మీద ఉన్న అక్షరాలకు కొలత తీసుకుని అదే అక్షరాలను మరొక షీట్ మీద డబుల్ కానీ త్రిబుల్ కానీ కొలత పెంచుకుని మనం ఇక్కడ రాస్తూ ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you friends, thank you all of you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో మీరు ప్రాక్టీస్ చేయాలని నా మనవి. కనుక మిస్ కాకండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగకరంగా ఉంటే కనుక ప్రాక్టీస్ చేయండి. Thank you friends, thank you all of you. God bless you.